గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఖాళీల వివరాలు ఎంత ఉన్నాయంటే 1,35,216 ఖాళీలు ఉన్నాయంటూ మనకు ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్లో రావడం జరిగింది. అదేవిధంగా ప్రజెంటు 17,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా మొత్తం కూడా ఈ జాబ్ క్యాలెండర్ మొత్తంలో 22,033 ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నిన్న మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఏదైతే కమిటీ వేశారో, సిఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ మళ్ళీ రివైజ్గా చేసి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది గవర్నమెంట్ సెక్టర్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, మరి అవుట్సోర్సింగ్ ఎంతమంది, వాళ్ళందరినీ కూడా డిజిటలైజేషన్ చేసి ఆధార్ కార్డుతో డిజిటలైజేషన్ చేసి ఒక్క క్లిక్తో ఏ శాఖలో ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఏ మండలాలు ఉన్నారు, ఏ జిల్లాలో ఉన్నారు, ఏ పంచాయతీలో ఉన్నారు అన్న దానిపై మొత్తం డిజిటలైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వము మార్చిలోపు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది కదా. మార్చి తర్వాత కూడా ఖచ్చితంగా మిగతా 35,216 ఉద్యోగాలు కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నది. దాదాపుగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు 1,35,236 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి ఒక సమాచారం ఉన్నది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఏ క్షణంలో వచ్చే అయినా అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఇంత భారీ నోటిఫికేషన్ కూడా ఎప్పటికీ రాదు. 1,35,216 పోస్టులతో నోటిఫికేషన్లు అనేది రావడం అనేది మనకు ఇప్పటి వరకు చరిత్రలో లేనటువంటి నోటిఫికేషన్ ఇది. ఏ రాష్ట్రం కూడా చేపట్టినంతగా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఏదైతే ఉన్నదో అంటే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఏ క్షణంలో అయినా రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే సో మీరు విజేతలు కావచ్చు. ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఆల్రెడీ ప్రాసెసింగ్లోనే ఉన్నాయి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు కూడా వచ్చే సమాచారం కూడా ఉన్నాయి. సో దాదాపుగా 1,35,216 ఉద్యోగాలు ఉన్నాయి. దీంట్లో మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఉద్యోగాలైనా, గ్రూప్ 2 అయినా అండ్ గ్రూప్ 3, గ్రూప్ 4 అయినా, ఎస్ఐ కానిస్టేబుల్ అండ్ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, మిగతా అంగన్వాడీ కార్యక్రమం సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, మిగతా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఇవన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. జీపీఓ నోటిఫికేషన్లు దాదాపు 6,000 ఉన్నాయి సార్. అంగన్వాడీ నోటిఫికేషన్లు దాదాపు 15,000 16,000 దాకా నోటిఫికేషన్లు ఉన్నాయి.
అదేవిధంగా మనకు సంబంధించినటువంటి గ్రూప్ 4 గ్రూప్ 3 మెర్జ్ చేస్తే దాదాపు 5 నుంచి 10,000 మధ్య దాకా నోటిఫికేషన్లు ఉండే అవకాశం ఉంటుంది. అటు పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకున్నా కూడా 15,000 దాకా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. జూలై 10న ఏదైతే మనం ప్రకటిస్తామని చెప్పారో ప్రకటించారు. ఆల్రెడీ రిక్రూట్మెంట్ భర్తీకి రోస్టర్లు సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏ విధంగా చేయాలి, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఇప్పుడు తీసుకుంటున్నారు. ఈ రిజర్వేషన్ రోస్టర్లు మొత్తం ఖరారైన తర్వాత ఖచ్చితంగా నాకు తెలిసి ఈ మంత్ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. ఖచ్చితంగా ఆల్రెడీ రోస్టర్ కూడా మనకు రీసెంట్గానే ఆరోగ్య శాఖలో పడినటువంటి నోటిఫికేషన్లో కూడా చూసాం. ఎస్సీ సబ్ కేటగిరీ 1 గ్రూపులుగా 3 గ్రూపులుగా కేటాయించడం జరిగింది కదా, చూసినాం ఆల్రెడీ. ఇవన్నీ కూడా ప్రభుత్వం చాలా వేగంగా పనిచేస్తుంది. మీకు తెలియట్లేదు విషయం ఏంటిదంటే, ప్రభుత్వం ఇంత ఫాస్ట్గా ఎందుకు చేస్తుందంటే ఖచ్చితంగా ఏదైతే వాగ్దానం ఇచ్చారో 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఎట్లా అనేసి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అందుకోసమే శాంతికుమార్ గారిని ఇక్కడ ఖాళీల వివరాలను గుర్తించాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.